Coolie movie audience ని చాలా రకాలుగా డిసప్పాయింట్ చేసిన ఆడియన్స్ మెయిన్ గా డిసప్పాయింట్ అవ్వడానికి reason movie team promotional content లో చూపించింది ఒకటి, సినిమాలో ఉన్నది ఒకటి. లోకేష్ గారి అన్ని అనౌన్స్మెంట్ వీడియోస్ లో సినిమా వరల్డ్ ఏంటి, సినిమా ఎలా ఉండబోతుందని క్లియర్ గా చెప్తారు. అనౌన్స్మెంట్ కోసమే చేసిన సినిమాలో లేకపోయినా సరే ఆ వీడియోతో వాళ్ళు ఏ రేంజ్ ఎక్స్పెక్టేషన్ సెట్ చేసి పెడతారో వాటిని చూసి మనం ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తామో అలాగే తీశారు. కానీ కూలీ విషయంలో అలా జరగలేదు. అనౌన్స్మెంట్ వీడియో అంతా సినిమా గోల్డ్ స్మగ్లింగ్ గురించి ఉంటుందని చూపించి హీరో క్యారెక్టరైజేషన్ ఒక రేంజ్ లో ఉంటుందన్నట్లు చూపించి తీరా సినిమాలో చూస్తే ఆ గోల్డ్ స్మగ్లింగ్ చుట్టూ కథ తిరిగేలా కాకుండా ఏదేదో చూపించి రొటీన్ టెంప్లేట్ రివెంజ్ స్టోరీలా తీశారు. ఒక స్టేజ్ కి సినిమా అసలు దేనికోసం నడుస్తుందో కూడా మర్చిపోతాం. టీమ్ ట్రైలర్ కి ముందు దాకా మూవీ నుంచి ఏ వీడియో కంటెంట్ రిలీజ్ చేయకపోవడం కూడా సినిమాకి చాలా పెద్ద ఎఫెక్ట్ అయింది. ట్రైలర్ కి ముందు దాకా జస్ట్ ఈ రెండు వీడియోసే రిలీజ్ చేసేసరికి వాళ్ళు రిలీజ్ చేసిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ ఆ రేంజ్ లోనే సినిమాని ఎక్స్పెక్ట్ చేస్తారు. రిలీజ్ కి దగ్గరలో రిలీజ్ చేసిన ట్రైలర్ తో వాళ్ళు సినిమా ఎలా ఉండబోతుందని క్లియర్ గా చెప్పినా సరే అప్పటికి చాలా లేట్ అయిపోయింది. ముందు రిలీజ్ చేసిన కంటెంట్ లో ఉన్న హైప్ కి ఆడియన్స్ కూడా లోకి అండర్ ప్లే చేస్తున్నాడు, కావాలనే ట్రైలర్ ని ఇలా కట్ చేశారని ఎంతో ఎక్స్పెక్టేషన్స్ తో థియేటర్స్ కి వెళ్లి డిసప్పాయింట్ అయ్యారు. ఆడియన్స్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల సినిమాకి మిక్స్డ్ టాక్స్ కాదు, వాళ్ళు ఏం తీస్తున్నారో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చో ముందు నుంచే చూపించకుండా ఆడియన్స్ లో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెరిగేలా మూవీ టీమే చేసుకున్నారు. మరి మీరేమంటారు?